Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి చూడగానే ఈ దునిని తాకు, నా దునిని తాకిన నీకు తియ్యటి వార్త నీకోసం అనేది దాచి ఉంచాను. అది ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా నా దునిని తాకి వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఏంటి, ఏం చెప్పబోతున్నారు, దునిని తాకితే ఏమవుతుంది అని చెప్పి తెలుసుకోవాలంటే తప్పకుండా మనసులో బాబాని నిలుపుకొని మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా వేడుకొని దునిని తాకండి ఫ్రెండ్స్. తాకేరా? ఒకసారి బాబాగారి దునిని తాకండి. ఇక బాబాగారు ఇచ్చే సందేశం ఏంటంటే, తల్లి ఈరోజు నా ధునిని తాకిన నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే ఎప్పుడు కూడా వేడి సెగలాంటి బాధలతో తీయటి వార్తలు అందజేయాలి అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. నీ జీవితంలో వేడి అనేది ఎక్కువగా ఉంది. వేడి అంటే కష్టాలు, కన్నీరు లాంటివి. ఆ వేడిని నువ్వు తట్టుకోలేకపోతున్నావు. కాబట్టి ఇప్పుడు ఈ వేడిని నువ్వు కానీ తాకి తట్టుకున్నావంటే నీకున్న బాధలన్నీ పోతాయి తల్లి. ఇది నార్మల్ మామూలుగా ఉండే వేడి కాదు, ఇది ఈ బాబా ధుని. ఈ బాబా ధుని తాకిన నువ్వు తప్పకుండా ఆరోగ్య సమస్యలతో ఉన్న ఎలాంటి సమస్యలున్నా కూడా నీకు తొలగిపోతాయి. వీటితో పాటు నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా మటు మాయమైపోతాయి. నీకు మంచి శుభవార్తలు, అలాగే తీయటి వార్తలు, శుభకార్యాలు నీ ఇంట్లో జరిగేదానికి ఇవన్నిటికీ కూడా నా ఆశీర్వాదం అనేది నీకుంటుంది అని చెప్పి చెప్తున్నారండి. బాబా నాకు కూడా ఎక్కడ బాబా తీయటి వార్తలు ఉంటాయి, నా జీవితంలో కూడా ఉంటాయా అని నువ్వు అడుగుతున్నావు కదా. నువ్వు ఏదైనా అనుకుంటావో అవే నీకు అందుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా నమ్మకంతో నీకున్న కఠినమైన సమస్యలనైనా సరే మరిచి నమ్మకంగా నువ్వు అనుకూల ఆలోచనలే చెయ్యి. అప్పుడే నీకు అనుకూల వార్తలు అనేవి కూడా వస్తాయి. నీ ఆలోచనలే నీ జీవితానికి ఆధారం అమ్మ. ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది అని నమ్ము. మంచి జరుగుతుంది, నాకు అనుకూలమైనట్టు జరుగుతుంది అని నీ మనసులో గట్టిగా పదివుపరుచుకో బిడ్డ. ఇప్పుడు ఉన్న భారమంతా తలుచుకొని భయపడకు. నా బిడ్డకు ఉన్న ఇప్పుడు ఉన్న దిగులు ఏంటి అంటే, నేను మంచిగా ఉన్నా నన్ను మాత్రం అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ జనం అంతా మంచిగా గొప్పగా ఉన్న వాళ్ళని బతకనీయరా, అందరూ నన్ను చూసి అసూయపడుతున్నారు. అలాగే కదే తల్లి నువ్వు అనుకుంటున్నావు. ఇది అక్షరాల నిజమమ్మా. బిడ్డ తక్కువగా ఉంటే నిన్ను తక్కువగా చూసినా, హేళన చేసినా ఈ మనుషుల లోకం అనేది ఇంతే అని సరిపెట్టుకో. నువ్వు ఎలా ఉన్నా ఏం చేసినా ఏ వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వీళ్ళ మాటలకు నువ్వు పట్టించుకుంటే జీవితంలో ముందుకు వెళ్ళలేవు, ఎదగలేవు తల్లి. వాళ్ళు అలాగే మాట్లాడని, నువ్వు చేసే పని చేసి మంచిగా ఎదుగు. తప్పులు చెప్పడానికి వెయ్యి కారణాలు ఉండొచ్చు, కానీ మన్నించడానికి, ప్రేమించడానికి, మర్చిపోవడానికి ఒకే ఒక కారణం ఉంటుంది. అది ఏంటి అంటే ప్రేమ, అభిమానం. ప్రేమ మాత్రమే నిన్ను ద్వేషించే వాళ్ళను కూడా ప్రేమించేలా చేస్తాయి. ఎలా జీవిస్తున్నామనే వాళ్ళకు కూడా బాగా బ్రతికి చూపించు. ఎప్పుడు కూడా నువ్వు నువ్వుగా జీవించటం నేర్చుకో. నిన్ను కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. దిగులు చెందకు. ఇది నీ జీవితం, నీలాగా మాత్రమే ఉండు. నీకు ఎలా నచ్చుతుందో అలాగే ఉండు. నువ్వు ఎలా జీవించాలి అనుకుంటున్నావో అలాగే జీవించు. ఏం చేయాలో అదే చెయ్యి. అందంగా మాట్లాడటం ఒక కళ, కానీ మాట్లాడకుండా ఉండటం కూడా అది మహాకళ. నీ మనసుని ప్రతిబింబంలా గమనిస్తూ ఉండు. ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడకు, పరిమితిగా మాట్లాడు. ఎక్కువ పరిమితి లేకుండా పనిచేయి. అప్పుడే నీవు సాధించాలనుకున్నది సాధిస్తావు. నీ మనసుని నీ కంట్రోల్లో ఉంచుకో. ప్రశాంతంగా ఉంచుకుంటే నీ మాటలు కూడా నీకు అందంగా కనిపిస్తాయి. నిన్ను అవమానించే వాళ్ళని తలుచుకుని ఎప్పుడు కూడా దిగులు పడకమ్మా. వాళ్ళు నిన్ను చూసి ఆశ్చర్యపడాలా ఆశ్చర్యపడేలా మహాశక్తిగా నువ్వు నిలవాలి. వాళ్ళ ముందే ధైర్యంగా నిలవాలి. అనంత దైవం మీద నమ్మకం ఉంది, అలాగే నా మీద నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని నేను గెలిపిస్తాను. ఎప్పుడు కూడా ఎవరు నిన్ను కాపలా కాయరు. నీ సమస్యలు కాపలాగా ఉండాలి, నువ్వే ఉండాలి. నువ్వు నిన్ను నువ్వు ముందు నమ్ముకోవాలి. నువ్వు నమ్ముకున్న నమ్మకం నిన్ను కింద పడకుండా పైకి లేపుతుంది. జీవితంలో ఎదగాలి అనే వాళ్లకు క్రిందకి లాగాలి అనే ఒక గుంపు ఎప్పుడూ కాచు కూర్చొని ఉంటుంది. అది దాటి నిటారుగా లేచి నిలబడాలి అంటే, నువ్వు విజయవంతంగా జీవితాన్ని జీవించాలి అంటే ఎలాంటి ఆటుపోటులు వచ్చినా ఎదుర్కొని నిలవాలి. వాటిని నువ్వు ఇతరుల గురించి ఆలోచించే బదులు వాటిని ఒక్కసారి ఢీకొట్టు చూడు. నువ్వు గెలిస్తే విజయం, ఓడిపోతే అనుభవంగా ఉంటుంది. నిన్ను నిరాకరించిన వారిని నువ్వు కూడా పట్టించుకోవద్దు. నిన్ను కాపాడను కాపాడాలి అనుకునేది నీకు నిన్ను నువ్వు మాత్రమే కాపాడుకోగలవు. నిన్ను ఎవరైతే నిరాకరిస్తారో వాళ్ళని నువ్వు పట్టించుకోకు. నువ్వు కావాలనుకున్న వాళ్ళని మాత్రం వదులుకోవద్దు. అదే నీ జీ జయమని తెలుసుకో. జీవితంలో బాధింపు పడేవాళ్ళు పాపం చేసిన వాళ్ళు కాదు బిడ్డ, పక్వ పడ్డవాళ్ళు. ఇప్పుడు నువ్వు పక్వం చెందావు. పక్వం చెందిన వాళ్ళు జీవితంలో ఏదైనా సాధించే ధైర్యం అనేది వాళ్ళకు ఉంటుంది. నీ జీవితంలో నీవు అనుభవించిన చేదు అంతా పోయి తీయటి తేనె లాంటి శుభవార్తలు నీకు అందజేస్తాను. నువ్వు కోరుకునే కాలం మంచి కాలం వచ్చేసింది బిడ్డ.
నీ జీవితంలో నా వాక్కులు కూడా ఫలించే రోజులు వచ్చాయి. ఇక నుంచి నువ్వు ముందుకు వెళ్ళడమే, అందులో గెలవడమే నీ పని. మిగతాదంతా నాకు వదులు. నమ్మకంతో నన్ను నా వైపు నువ్వు చూసావంటే నేను ఎల్లవెల్లా నీ వైపే చూస్తూ ఉంటాను. ఈరోజు నా దునిని తాకిన నీకు ఎలాంటి సమస్యలున్నా తొలగిపోతాయి. అవి ఆరోగ్య సమస్యలైనా లేక ఎలాంటి కష్టాలున్నా కూడా ఆ దునిలో వేసి నేను మసి చేసేస్తాను. కాబట్టి ఈ నా భక్తుల పాపాలు ఒక్కటి కూడా ఉండకూడదని నేను దులి వెలిగించాను తల్లి. ఆ దునిని తాకిన నువ్వు, ఇప్పుడు నా మాటలు వింటున్న నువ్వు అదృష్టవంతురాలివే. నువ్వు తప్పకుండా మంచి స్థాయికి పోయేలా నా ఆశీర్వాదం నీకు ఉండేలా నేను.